Welcome to A S Institute. Good morning to all. This is Shravan Kumar. ఈ వీడియోలో భాగంగా వచ్చినటువంటి ముఖ్యమైన Current Affairs గురించి మనం డిస్కస్ చేద్దాం. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముఖ్యమైన Current Affairs ఉన్నాయి. టుడే ఫస్ట్ Current Affairs వచ్చేసి కేశవానంద భారతి కేసు తీర్పును కొనియాడినటువంటి సీజేఐ జస్టిస్ సూర్యకాంత్. మరి ఏంటి కేశవానంద భారతి కేసు? ఇది చాలా చాలా పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు నాకు తెలిసి గ్రూప్ పర్పస్లో ఈ తెలియని పర్సన్సే ఉండరు. ఒకసారి కేశవానంద భారతి కేసు దాని బ్యాక్గ్రౌండ్ ఏంటో చూద్దాం. ఏంటంటే కేశవానంద భారతి కేసు వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై మూడు అనేది భారత రాజ్యాంగంలోని ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతంను స్థాపించిన ఒక చరిత్రాత్మక సుప్రీంకోర్టు తీర్పు. ఈ కేసులో పార్లమెంటుకు రాజ్యాంగంలోని ఏ భాగానైనా సవరించే అధికారం ఉన్నప్పటికీ ప్రాథమిక నిర్మాణాన్ని అంటే బేసిక్ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో మార్చే హక్కు లేదని కోర్టు స్పష్టం చేసింది. ఈ కేసు కేరళ భూ సంస్కరణల చట్టానికి వ్యతిరేకంగా మతపరమైన ఆస్తి నిర్వహణ హక్కులను సవాల్ చేస్తూ మొదలైందన్నమాట. ఈ కేసు యొక్క మనకు బ్యాక్గ్రౌండ్ కనుక తీసుకున్నట్లయితే కేశవానంద భారతి ఇది కేరళ స్టేట్కి సంబంధించిన కేసు అన్నమాట. కేశవానంద భారతి కేరళలోని ఒక మఠానికి అధిపతి. కేరళ ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూ సంస్కరణ చట్టం మఠం భూములను పరిమితం చేస్తూ తీసుకువచ్చింది. ఈ చట్టం ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ అంటే మనకేంటంటే మత స్వేచ్ఛ మరియు ఆర్టికల్ ట్వంటీ సిక్స్ మతపరమైన వ్యవహారాలను నిర్వహించుకునే స్వేచ్ఛ వంటి తన ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తుందని భారతి వాదించారన్నమాట. సో వాదనలు తీసుకున్నట్లయితే ఈ కేసులో పార్లమెంట్ రాజ్యాంగాన్ని సవరించే అధికారం గురించి ప్రధానంగా చర్చ జరిగింది. ముఖ్యంగా ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ప్రకారం రాజ్యాంగ సవరణ చట్టాలు కూడా రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులను రద్దు చేయగలవు అనే ప్రశ్న కూడా రేజ్ అయిందనమాట, అంటే తలెత్తింది. మరి సుప్రీంకోర్టు ఏం తీర్పునిచ్చింది అంటే సెవెన్ సిక్స్ మెజారిటీతో, అంటే ఏడుగురు ఒక దిక్కు ఇంకొకరు ఒక దిక్కు అనమాట. సో మెజారిటీ సుప్రీంకోర్టు parliament రాజ్యాంగాన్ని సవరించవచ్చని, కానీ దాని ప్రాథమిక నిర్మాణాన్ని బేసిక్ స్ట్రక్చర్ మార్చలేదని తీర్పు ఇచ్చింది. ఒక సంచలనమైన తీర్పు ఇచ్చిందనమాట. న్యాయస్థానం ప్రకారం రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణాన్ని ఉల్లంఘించే ఏ సవరణ అయినా చెల్లదు. అంటే రాజ్యం యొక్క ప్రాథమిక నిర్మాణాన్ని మార్చే హక్కు ఎవరికీ లేదు, ఆ సవరణ చేసే హక్కు పార్లమెంటుకు లేదు, సుప్రీంకోర్టు లేదు, ఎవరికి లేదని చెప్పేసి ఒక సంచలనమైన తీర్పునైతే ఇవ్వడం జరిగింది. మరి దీని యొక్క ప్రభావం తీసుకున్నట్లయితే ఎంత మేరకు భారతీయ దేశం మీద భారతదేశం మీద పడ్డదన్నది చూద్దాం. ఈ తీర్పు భారత రాజ్యాంగం యొక్క వివరణ మరియు సవరణపై శాశ్వత ప్రభావాన్ని చూపింది. ఇది రాజ్యాంగం యొక్క స్వభావాన్ని సమతుల్యం చేయడంలో కీలకమైన పాత్ర పోషించిందనమాట. సో ఈ విధంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నైన్టీన్ సెవెంటీ త్రీలో అత్యున్నత న్యాయస్థానం కేశవానంద భారతి కేసులో వెలువరించిన తీర్పును ఆయన ప్రశంసించారు, కొనియాడారు. ఆ తీర్పు కేవలం చట్టపరమైన దృష్టాంతం మాత్రమే కాదు, చట్టపాలనకు రాజ్యాంగానికి భారత్ కట్టుబడి ఉందని తెలియజేసిన గొప్ప వ్యాఖ్యానం అని జస్టిస్ సూర్యకాంత్ తెలిపారు. ఇది రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని నిర్వహించిన నాటి తీర్పు రాజ్యాంగాన్ని ఇష్టం వచ్చినట్టుగా సవరించేందుకు పార్లమెంటుకున్న అనియంత్రిత అధికారాన్ని కత్తిరించిందనమాట. సవరణలు అంటే అమెండ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా ఉన్నాయా లేదా అన్నది సమీక్షించే అధికారాన్ని న్యాయ వ్యవస్థకు అందించిన మహత్తరమైన గొప్ప తీర్పు అని ఆయన అన్నారు. న్యాయ వ్యవస్థ స్వతంత్రతపై మనకు జిందాల్ గ్లోబల్ విశ్వవిద్యాలయం నిర్వహించిన అంతర్జాతీయ సమావేశంలో మాట్లాడి ఈ విధంగా ఆ కేసును పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వచ్చినటువంటి కేశవానంద భారతి కేసు, కేరళకు సంబంధించినటువంటి కేసును అని ఒకసారి మళ్ళీ ఒకసారి కొనియాడారన్నమాట. మనకు దివ్యాంగులు ఇప్పుడు మనకు వచ్చేసి two thousand forty seven vision, Telangana rising vision, దివ్యాంగుల సాధికారతే ధ్యేయంగా మనకు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అనేది ముసాయిదా మనకు తీసుకురావడం జరిగిందన్నమాట. ఇందులో భాగంగా తీసుకున్నట్లయితే మనకు రాష్ట్రంలో దివ్యాంగులు సమ్మిళిత అభివృద్ధిలో భాగమయ్యేలా ప్రభుత్వం two thousand forty seven vision document ముసాయిదాలో సమగ్ర అభివృద్ధి ప్రణాళికను పొందుపరిచిందనమాట. అంటే దివ్యాంగులకు తప్పనిసరిగా ఏమందించాలి? విద్య, వైద్యం, ఉపాధితో కూడిన గౌరవప్రదమైన జీవితం అందించేందుకు చేపట్టవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అందులో కంప్లీట్గా ఏంటంటే పొందుపరిచింది, వాటి గురించి వివరించిందనమాట. దివ్యాంగ చిన్నారులు మిగతా విద్యార్థులతో సమానంగా చదువుకునేందుకు అవకాశం కల్పించడంతో పాటు ప్రవేశాలను నిరాకరి నిర నిరాకరించకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా ప్రస్తావించిందనమాట. అసంబద్ధ చికిత్సలు కావచ్చు, భావోద్వేగ వేధింపుల నుంచి చిన్నారులను తల్లిదండ్రులకు చట్టపరమైన రక్షణ కల్పించడం కావచ్చు, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, ఇంకా స్వయం సహాయక బృందాల నుంచి కావచ్చు, అన్నిటి కూడా మనకేంటంటే వీళ్ళను భాగస్వాములుగా చేసింది. మనకు టీచర్లపై పనిభారం పడుతుంది. ఏ విధంగా అంటే బడిగంట మోగుతుంది, పాఠశాల కార్యకలాపాలు ప్రారంభమయ్యేలోగా ఉపాధ్యాయుడు వాట్సాప్లో తల్లిదండ్రులకు సమాధానమిచ్చి ఉంటాడు. పాఠాలు చెప్పేందుకు సిద్ధమవుతాడు. రెండో పీరియడ్ ప్రారంభమయ్యే వరకు సుమారు నలభై మంది విశ్రాంతి లేని టీనేజర్లను ఎలా చురుగ్గా ఉండాలన్న దాని గురించి మానసికంగా సంసిద్ధుడవుతాడు. ఆందోళన ఉన్న విద్యార్థి, ఆగ్రహంతో ఉన్న తల్లిదండ్రులు ఒక సిలబస్ అప్డేట్ అంతే, ఆ రోజు ముగిసిపోతుందన్నమాట. మనకు ఒక మనకు ఎడిటోరియల్ వచ్చింది. ఎడిటోరియల్ ఏంటంటే బోధన అంటే కేవలం బోధించడం కాదు, అది భావోద్వేగంతో కూడిన నిరంతరమైన ఒక పని. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఉపాధ్యాయులు విధులు ముగుస్తాయని చాలామంది భావిస్తారు. కానీ వాస్తవానికి చాలామంది ఉపాధ్యాయులు ఇంటికి పని తీసుకెళ్తారు. హోంవర్క్, అసైన్మెంట్లు చెక్ చేయడము, రేపటి తరగతుల కోసం ప్రణాళిక రచించడం, మారుతూ ఉండే సిలబస్ దాని మీద అవగాహన పెంచుకోవడం లాంటి పనులు ఇంటి దగ్గర కొనసాగుతాయి. అయితే ఈ శ్రమ ప్లేసిప్లో కనిపించదు. ప్రైవేట్ పా ముఖ్యంగా దేని గురించి మాట్లాడు ప్రైవేట్ పాఠశాల గురించి మాట్లాడుతున్నా. ఈ ప్రైవేట్ పాఠశాలల్లో ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయుల వేతనం సాధారణంగా నెలకు రూపాయలు పదిహేను వేల నుంచి ముప్పై వేల వరకు ఉంటుంది. కొంత అనుభవం ఉన్న వారికి ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఉంటుంది. ప్రభుత్వ ఉపాధ్యాయులకు అధిక వేతనం ఉన్న పనిభారం ఎక్కువ, గుర్తింపు తక్కువగా ఉంటుంది. ఈ విధంగా తరగతి గది కూడా ఒక చిన్నపాటి సంస్కృతి, దాన్ని లీడ్ చేసే టీచర్ అలసిపోతే ఆ సంస్కృతి నిర్వీర్యమవుతుంది. ఉపాధ్యాయులు మానసికంగా అలసిపోతే వారిలో సహనం నశిస్తుంది. విద్యార్థుల పట్ల సున్నితంగా స్పందించలేరు అన్నమాట. విద్యార్థుల భావోద్వేగాలను గుర్తించే శక్తి కూడా సన్నగిల్లుతుంది. ఇప్పటికే ఇంట్లో, తరగతి గది, కోచింగ్ సెంటర్లో ఒత్తిడిని తట్టుకుంటూ తల్లిదండ్రుల అంచనాల భారాన్ని మోస్తున్న విద్యార్థులను ఈ మార్పు మరింత కుంగదీస్తుంది. లిఫ్ట్ను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరంటే మనకు ఒటిస్ అనే శాస్త్రవేత్త కనుక్కున్నారు. అంటే మనకి కంప్లీట్గా ఏంటంటే ఫిజిక్స్ సంబంధించి ఈ అంశం అన్నమాట. గమనంలో ఉన్న వస్తువు వేగంలోని మార్పు రేటును త్వరణం అంటాం అన్నమాట. అంటే ఒక వస్తువు గమనంలో ఉంది, ఆ గమనం ఉన్నప్పుడు ఆ గమనంలో ఉన్నటువంటి ఆటోమేటిక్గా ఒక మార్పు రేటును క్రియేట్ చేసింది అనుకున్న వస్తువు, దాన్ని త్వరణం అంటాం. వస్తువుల చలనాన్ని అధ్యయనం చేసి వాటిని వివరించడానికి పదహారవ శతాబ్దంలో న్యూటన్ మూడు నియమాలను తీసుకొచ్చాడు. మనకు Newton first law, second law, third law అంటాం కదా, ఆ మూడు నియమాలను అయితే తీసుకొచ్చాడు అనమాట. వస్తువుల స్థితిగతులను అధ్యయనం చేసే శాస్త్రాన్ని మనం యాంత్రిక శాస్త్రం అంటాం. ఈ శాస్త్రానికి పితామహుడు అంటే మనకు అరిస్టాటిల్. దీని గురించి ఒకసారి చూడండి అనమాట. వికలాంగుల సంక్షేమం మనకు రాజ్యాంగ రక్షణలని ఒక మనకు గ్రూప్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, సివిల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఇంపార్టెంట్ కథనం అయితే వచ్చింది. సమాజంలోని వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం భారత రాజ్యాంగ రాజ్యాంగంలో ఎన్నో ఆర్టికల్స్ అధికరణలు పొందుపరిచారు. కానీ వికలాంగుల హక్కుల కోసం నేరుగా ఎలాంటి సూచనలు చేయలేదు. రాజ్యాంగంలో ఆర్టికల్ పదిహేను ప్రకారం జాతి, మతము, కులం, లింగ, ప్రాంత వివక్షతలను నిషేధించినప్పటికీ వ్యక్తుల శారీరక వైకల్యం గురించి ప్రస్తా అంటే ప్రత్యేకంగా ఎస్పెషల్లీ ప్రస్తావించలేదు. అయితే రాజ్యాంగాన్ని రూపొందించే సమయంలో అంగవైకల్య అంశాలను హక్కుల కోణంలో కాకుండా సంక్షేమం, సహాయం అందించే కోణంలో పరిశీలించాలని భావించడం సమంజసం అంటున్నారు మనకు నిపుణులు అన్నమాట. సో డిసెంబర్ మూడో తారీఖు తీసుకున్నప్పుడు మనకి ఏంటంటే డిసెంబర్ మూడున ప్రపంచ వికలాంగుల సంక్షేమ దినోత్సవం అని జరుపుకుంటున్నారు. కానీ ఈ నేపథ్యంలో వికలాంగుల సంక్షేమ పథకాలు, రాజ్యాంగ రక్షణపై ఒక ప్రత్యేక కథనం అయితే తీసుకొచ్చింది. ఏంటంటే ఫస్ట్ వచ్చిన చట్టం ఏంటంటే మనకు పీడబ్ల్యూడి అంటే person with disability act nineteen ninety ఫైవ్లో వచ్చిందనమాట. పీడబ్ల్యూడి నిర్వచనం కూడా ఇలా ఇచ్చారు. తర్వాత అది దానికి మనకు అనుగుణంగా మార్పు మార్పులు చేర్పులు భారతదేశంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు మధ్య ఈ కాలంలో వికలాంగుల సంఖ్య ఇరవై రెండు పాయింట్ నాలుగు శాతంగా ఉందన్నమాట. మనకు అందులో ప్రపంచ కప్ క్రికెట్ ప్రపంచ కప్ గెలిచినటువంటి మహిళా క్రీడాకారులు రాష్ట్రపతిని కలవడం జరిగింది. ఆ విధంగా రాష్ట్రపతి అభినందించారు వాళ్ళందరినీ. పసిడి ధరను నిర్దేశించే స్థాయికి భారత్ ఎదిగిందంటే అది గొప్ప విషయమనే తెలుసుకోవాలి. అంతర్జాతీయంగా పసిడి ధరను నిర్దేశించే స్థాయికి భారత్ త్వరలో ఎదుగుతుందని పరిశ్రమ వర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. రాబోయే దశాబ్ద కాలంలో భారత్ పసిడి డిమాండ్లో మనకు ఇరవై శాతం అవసరాలు దేశీయంగా బంగారం మైనింగ్ ద్వారా తీరుతుందని పేర్కొన్నాయి అన్నమాట. సో మైనింగ్ ద్వారా తీరుతుందని ఈ విధంగా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి వికసిత భారత్ లక్ష్యం దిశగా దేశం ముందుకెళ్తున్న నేపథ్యంలో మైనింగ్ చాలా కీలకంగా ఉంటుందని chamber of commerce of India నిర్వహించిన రత్నాభరణాల సదస్సులో పాల్గొన్న సందర్భంగా World Gold Council regional C E O ఈ విధంగా చెప్పారు. భారత్ జీడీపీ వృద్ధి వృద్ధి ఎంతంటే సిక్స్ పాయింట్ సిక్స్ శాతంగా ఉంటుందని మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుపై ఐఎంఎఫ్ ఒక అంచనా వేసిందనమాట. అంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో సిక్స్ పాయింట్ త్రీ శాతంగా ఉండొచ్చు అని, కొంచెం తగ్గొచ్చు అని కూడా మనకు భవిష్యత్తు అంతరాలను అంచనా వేస్తుంది. భారత్ జీడీపీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆరు పాయింట్ ఆరు శాతం వృద్ధి సాధిస్తుందని అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ అంచనా వేసిందన్నమాట. జీఎస్టీ సంస్కరణలతో అమెరికా విధించిన యాభై శాతం టారిఫ్ల ప్రభావాన్ని భారత్ అధిగమిస్తుందని తెలిపింది. భారత ఆర్థిక వ్యవస్థ మంచి పనితీరును కొనసాగిస్తుందని మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు పాయింట్ ఐదు శాతంగా వృద్ధి అనంతరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో క్యూ వన్లో వాస్తవ జీడిపి సెవెన్ పాయింట్ ఎయిట్ శాతానికి విస్తరించింది కానీ అని తాజాగా విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా అవతరించాలన్న లక్ష్య సాధనకు వీలుగా నిర్మాణాత్మక సంస్కరణలు అవసరమని సూచించింది. అంతర్జాతీయంగా సమస్యలు నెలకొన్నప్పటికీ దేశీయంగా సానుకూల పరిస్థితులతో వృద్ధి బలంగా ఉంటుందని అంచనా వేసిందనమాట. అమెరికా మన దేశంపై దాదాపుగా యాభై శాతం టారిఫ్లు మరింత కాలం పాటు కొనసాగుతాయని, ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆరు పాయింట్ ఆరు శాతంగా జీడిపి నమోదవుతుందని, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఆరు పాయింట్ మూడు శాతానికి తగ్గుతుందని మనకు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ వెల్లడించింది. మనకు ముగిసిన గ్రూప్ త్రీ ధృవపత్రాలు పరిశీలన అన్నమాట. అంటే Telangana public service commission T G P S C నిర్వహించిన గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ ప్రక్రియ కోసం ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. ఈ పరిశీలన ప్రక్రియ మనకు కంప్లీట్ అయిన తర్వాత ఎంపికైన అభ్యర్థులు ధృవీకరణ పత్ర పరిశీలన వరకు ఇరవై ఆరు వరకు కొనసాగిందనమాట. వారిలో ఇంకా పరిశీలనకు హాజరైన వారికి సంబంధించి ఏమైనా పెండింగ్లో ఉన్న పత్రాలు ఉంటే వాటిని ట్వంటీ నైన్ వరకు సమర్పించాలని చెప్పిందనమాట. ఎయిర్ బస్ ఏ త్రీ ట్వంటీపై సౌరదాడి అనేది జరుగుతుంది. ఏ విధంగా అంటే మనకు ప్రఖ్యాత ఎయిర్ బస్ సంస్థ తయారు చేసినటువంటి ఏ త్రీ ట్వంటీ మోడల్ విమానంపై సోలార్ రేడియేషన్ దాడి చేయడం, తద్వారా సాంకేతిక సమస్య తలెత్తడం, ప్రపంచవ్యాప్తంగా ఇదే మోడల్ విమానాల రాకపోకలపై తీవ్ర ప్రభావం అనేది చూపిస్తుందన్నమాట. ఈ విధంగా విమానాల రాకపోకల తీవ్ర ప్రభావం చూపించిన తర్వాత ఎయిర్ బస్ సంస్థ సూచన మేరకు భారత్లోని విమానయాన సంస్థలు ఏ త్రీ ట్వంటీ విమానాల్లో సాఫ్ట్వేర్ను అప్డేట్ చేయడం అనేది స్టార్ట్ చేశారు. ఏ విధంగా మనకు సౌరదాడి జరుగుతుంది, ఏ విధంగా సాఫ్ట్వేర్ అప్డేట్ చేయాలని వీళ్ళు నిపుణులు అయితే స్టార్ట్ చేశారు. సో ఇండిగో వచ్చు, తర్వాత Air India, Air India Express సంస్థలు ఏ త్రీ త్రీ ట్వంటీ విమానాలను ఉపయోగిస్తున్నాయి. Director general of civil aviation D G C A సమాచారం ప్రకారం దేశంలోని మూడు వందల ముప్పై ఎనిమిది ఏ త్రీ ట్వంటీ మోడల్ విమానాలు ఉండగా అందులో రెండు వందల డెబ్బై విమానాల్లో సాఫ్ట్వేర్ అప్డేట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అప్డేట్ చేసిన తర్వాత సౌరదాడి నుంచి తప్పించుకోగలము. మనకు కరెంట్ అఫైర్లో తీసుకున్నప్పుడు మనకైతే శ్రీలంకలో దిత్వా విధ్వంసం అంటే దిత్వా తుఫాన్ అనేది తీవ్ర విధ్వంసాన్ని సృష్టించిన సంభవించిన సంగతి అందరికీ తెలిసింది. దానివల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు. సుమారుగా నూట యాభై మూడు మంది మృతి చెందగా వెలుక బ్రిటిష్ వారు మనకు భారత్కు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ జూన్ ముప్పైన స్వాతంత్రం ఇవ్వాలని మొదటిగా మొదటిసారిగా భావించినప్పటికీ దేశంలో పరిస్థితుల దృష్ట్యా ముందుగానే ఇవ్వాలని నిర్ణయించారు. భారతదేశ వ్యవహారాల నిర్వహణ నియంత్రణ కోసం రూపొందించిన చిట్ట చివరి చట్టం కూడా ఇదే అన్నమాట. బ్రిటన్ ప్రధాని క్లెమెంట్ అట్లీ ఆధ్వర్యంలో భారతీయ governor general lord Mountbatten సలహా మేరకు నైన్టీన్ ఫార్టీ సెవెన్ జూలై ఫోర్న బ్రిటిష్ పార్లమెంట్లో ప్రవేశపెట్టగా జూలై పదిహేను భారత స్వాతంత్రం చట్టాన్ని ఆమోదించింది. ఈ విధంగా మనకు nineteen forty seven August fourteen అంటే అర్ధరాత్రి నుంచి అమల్లోకి వచ్చింది. తర్వాత ఆగస్టు పదిహేను మనము స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. అక్షరాల చాటును అసలు రహస్యాలు మనకు coding and decoding every competitive ఎగ్జామ్లో జనరల్ స్టడీస్ అండ్ రీజనింగ్ చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. ఈ కోడింగ్ డీ కోడింగ్ ఏదైతే దాన్ని డీకోడింగ్ చేయగలిగితే మనం కరెక్ట్ ఆన్సర్ని పట్టగలము.
మాదిరి ప్రశ్నలు తీసుకున్నట్లయితే మనకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకొని ప్రత్యేక స్మారక తపాలా బిళ్ళ స్మారక నాణాన్ని ఇటీవల ఎవరు విడుదల చేశారంటే మనకు నరేంద్ర మోడీ. టెట్కి ఈసారి భారీగా దరఖాస్తులు వచ్చాయి. టీచర్ల నుంచి డెబ్బై వేలకు పైగా మందికి పైగా సమర్పణ. ముగిసిన టెట్ దరఖాస్తు గడువు అనమాట. రాష్ట్రంలో ఉపాధి అర్హత పరీక్ష టెట్కు ఈసారి దరఖాస్తుల సంఖ్య భారీగా పెరిగింది. దరఖాస్తు గడువు కంప్లీట్గా కంప్లీట్ అయిపోయింది, ముగిసిందన్నమాట. ఆరు గంటలకు సాయంత్రం ఆరు గంటలకు రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు దరఖాస్తులు అందడం గమనార్హం అనమాట. చూద్దాం ఒకసారి. శనివారం సాయంత్రం ఆరు గంటల వరకు దరఖాస్తు వివరాలు ఏమంటే పేపర్ వన్ తీసుకుంటే టీచర్లు ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది, ఇతర అభ్యర్థులు తీసుకున్నప్పుడు యాభై ఐదు వేల నూట ముప్పై మూడు, మొత్తం వచ్చేసి ఎనభై ఒక వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి మంది అనమాట. పేపర్.